సంఘాలలో అలాంటిది ఏమైనా ఉన్నాయా? దాన్ని మనం ఎలా సరిచేయాలి? దాన్ని ఎలా మనం సరిచేయగలమని ఏమైనా ఆలోచించగలుగుతున్నామా? రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో, ఇవియునుగాక సంఘములన్నింటిని గూర్చిన చింతయు కలదు, ఈ భారము దినదినము నాకు కలుగుచున్నది. సంఘములన్నిటిని గూర్చినటువంటి భారం, సంఘాలలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, సంఘములో ఉన్నటువంటి చిన్నలు మొదలుకుని వృద్ధుల వరకు వారి యొక్క ఆత్మీయత, వారి యొక్క మారు మనసు, వారి యొక్క ప్రార్థన జీవితం, వారి యొక్క పరిశుద్ధాత్మ నడిపింపు, వారి యొక్క వాక్య పరిజ్ఞానం, వారి వారు ఏ రకంగా ఉండాలి అని దాని కొరకు ఎల్లవేళలా దినదినము నాకు కలుగుచున్నది. ప్రతిరోజు అపోస్తుడైన పౌలు గారు ఆలోచిస్తున్నారు, సంఘములన్నిటిని గురించి ఆలోచిస్తున్నాడు. సంఘములో కొరకున్నటువంటి భారం, సంఘ సంఘ పరిస్థితులు మారాలి, సంఘ స్థితిగతులు మారాలి, సంఘంలో కక్షలు ఉండకూడదు, సంఘంలో విభేదములు ఉండకూడదు, శత్రుత్వాలు ఉండకూడదు, మారు మనసు కలిగి ఉండాలి, వాక్య పరిజ్ఞానం కలిగి ఉండాలి, ప్రార్థన జీవితం కలిగి ఉండాలి, సంఘాలలో యేసుక్రీస్తు కొరకన ఒక స్పష్టత ఉండాలి అని ఎల్లవేళల సంఘాల కొరకు ఆలోచించే పరిస్థితి, సంఘాల సంఘాలు పరిస్థితుల కొరకు ప్రార్థనలో పోరాడేటటువంటి అనుభవం, సంఘాల కొరకు ప్రార్థించేటటువంటి పరిస్థితి తన జీవితంలో ఉంది. దేవుని బిడ్డలారా, ఈరోజు క్రైస్తవులంగా దేని కొరకు ఎక్కువగా ఆలోచిస్తున్నాం? దినదినము ప్రతిరోజు మనం దేని కొరకు ఆలోచిస్తున్నాం? ఏం తిందాము, ఏం తాగుదాము, ఎలాంటి బట్టలను కొనుక్కుందాం, ఏ ఊరు వెళ్దాము, ఎలా ఉందాము, ఏ బండి కొనుక్కుందాము, ఇల్లు ఎలా కట్టుకుందాము, ఇలాంటి రకాలైనటువంటి పరిస్థితులు, ఇలాంటి రకాలైన మనసుతోనే బ్రతుకుతున్నామా? లేకపోతే దినదినము దేవుని సంఘము కొరకైనటువంటి భారం, సంఘములో నా బాధ్యత ఏంటి, సంఘములో నేనేం చేయగలుగుతున్నాను, దేవుని పని కొరకు నేను ఏం ఆలోచించగలుగుతున్నాను అని ఏమైనా ఒక రోజైనా ఆలోచించగలుగుతున్నామా? ఒక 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 రోజు పక్కన పెట్టండి, కనీసం ఒక అరగంట అయినా ఆలోచించగలుగుతున్నామా? ఒక పావు గంట అయినా ఆలోచించగలుగుతున్నామా? ఒక గంట అయినా ఆలోచిస్తున్నామా? దేవుని పని కొరకు, దేవుని వాక్యం కొరకు, ప్రార్థన కొరకు మన మన మారు మనసు మనం కలిగి ఉన్నామా లేదని మనం చెక్ చేసుకుంటున్నామా? లేకుంటే సంఘాలలో అలాంటిది ఏమైనా ఉన్నాయా? దాన్ని మనం ఎలా సరిచేయాలి, దాన్ని ఎలా మనం సరిచేయగలమని ఏమైనా ఆలోచించగలుగుతున్నామా? సంఘములన్నిటిని గూర్చిన భారము దినదినము నాకు కలుగుచున్నది. ఈ భారము అంటే సంఘంలో క్షేమం అనేది ఉండాలి, సంఘంలో మేలు అనేది ఉండాలి, సంఘము ఆశీర్వాదకరంగా ఉండాలి, సంఘము మాదిరికరంగా ఉండాలి అని దాని కొరకు నిరంతరము ప్రతిరోజు ఆలోచించేటటువంటి అనుభవం అపోస్తుడైన పౌలు గారు కలిగి ఉన్నారు. మనం కలిగి ఉన్నామా? మనకు ఆ సామర్థ్యం ఉందా? మనం ఆ రకంగా ఆలోచించగలుగుతున్నామా లేదా? ఒకసారి పరీక్షించుకుందాం. లేని ఎడల దానిని సరిచేసుకుందాం. ప్రభు ఈ వాక్యం మనలో మన వినికిడిలో దీవించునుగాక.